అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఒకే ఒక 5 నిమిషాల్లోనే మనకు రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంటుంది. అదేనండి గోరు చిక్కుడుకాయల కూర. చాలామంది గోరుచిక్కుడుకాయల కూర అంటే ఇష్టపడరు, కానీ ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతేకాకుండా కొన్ని ప్రాంతాల్లో ఈ గోరుచిక్కుడుకాయల్ని మొటిక్కాయలు కూడా అంటారు. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా గోరుచిక్కుడుకాయలన్నీ కడిగి మనకి కావలసిన సైజులో కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 2-3 స్పూన్లు దాకా వేరుశెనగ గింజలు వేయించినవి వేసుకోవాలి. దానితో పాటు హాఫ్ స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారపొడి, ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి, అలాగే ఒక 7 నుంచి 8 దాకా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వేసుకొని మిక్సీకి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. పొడి పొడిగా ఇలా ఉండాలన్నమాట. తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక కొద్ది కొద్దిగా ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకోవాలి. అవి చిటపటమన్నాక మీడియం సైజు ఆనియన్ కట్ చేసుకున్నవి, అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇది కాస్త వేగాక ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలని వేసుకోవాలి. వేసుకుని గోరుచిక్కుడుకాయలకి ఆ ఆనియన్ ఆయిల్ అంతా కలిపే విధంగా ఇలా వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా వేయించుకునేటప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకొని ఒకసారి కలిపేసి ఇందాక మిక్సీ జార్కి పట్టుకున్నాం కదా వేరుశెనగ గింజల పొడిని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు కలుపుకునేటప్పుడు కొద్దిగా పల్చగానే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది ఉడికాక కూర బాగా చిక్కగా పడుతుందన్నమాట. ఈ విధంగా కలిపేశాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసి ఉప్పు కారం సరిచూసుకోవాలి. ఏదైనా తక్కువ పడితే మనం ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత ఉంచి ఒకే ఒక విజిల్కి పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత కుక్కర్ విజిల్ అయిపోయింది. ఇప్పుడు ప్రెషర్ అంతా తగ్గినాక మూత తీసి చూశాను. చూడండి, ఎంతో రుచిగా ఉండే గోరుచిక్కుడుకాయల ముద్దకూర రెడీ అయిపోయిందనమాట. కొంతమంది అయితే గోరుచిక్కుడుకాయల తీగూర కూడా అంటారు. ఇప్పుడు మీరు ఒకసారి కలుపుకున్నాక కూర కానీ చాలా పలచగా ఉంటే మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవచ్చు. అలాగే మరీ చిక్కగా ఉంటే కాస్త వాటర్ కలిపి కూడా పెట్టుకోవచ్చు అనమాట. పలచగా ఉన్నా చిక్కగా ఉన్నా ఒక 1 మినిట్ దాకా స్టవ్ పైన ఉంచి అవి మరిగేటప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేయాలి. అప్పుడే కూర టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ కూర చపాతీకి, అన్నానికి, సంగటికి చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇందులో ధనియాల పొడి కూడా మరీ ఎక్కువగా వేయకూడదు, ఎందుకంటే పల్లీల పొడి మనకు చిక్కదనము వస్తుంది కాబట్టి ధనియాల పొడిని తగ్గించే వేసుకోవాలి. కాబట్టి నేను హాఫ్ స్పూనే వేసానన్నమాట. జాబ్కి వెళ్ళే వాళ్ళు నైట్లోనే గోరుచిక్కుడుకాయని కట్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ లేచిన వెంటనే ఒకే ఒక 5 నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.